ఆ రోజు నిన్ను ఆపి తప్పు చేశాను రా. వాడిని వదిలిపెట్టద్దు. విజయవాడ మాడి మసైపోవాలి.
వెళ్ళండి, అందరినీ క్లియర్ చేయండి. అందరినీ అరెస్ట్ చేయండి.
మా నాన్న విగ్రహం లేని ఈ ఊర్లో ఎవ్వరూ ప్రశాంతంగా పడుకోవడానికి వీల్లేదు. అమరజీవి భానుమూర్తి విగ్రహాన్ని బద్దలు కొట్టమని చెప్పండి. కుల చిచ్చుతో జిల్లా అట్టుడకాలి.
సార్, నైట్ 1 గంట తర్వాత విగ్రహాన్ని ధ్వంసం చేశారు. ఏ గ్రూపో ఇంకా తెలియలేదు.
ఏదో కుల రాజకీయం చేయడానికి కుట్ర పన్నుంటారు సార్.
సార్, విగ్రహాన్ని పగలగొడుతున్నప్పుడు తీసిన వీడియో సార్ వాట్సాప్ లో వచ్చింది. వీళ్ళంతా రావణ భిక్షు ఊరు వాళ్ళు.
ఇది పంపించింది ఎవరు?
We will find it sir.
అదిగో వస్తున్నారు సార్. ఆ వచ్చే వాళ్ళంతా భానుమూర్తి గారి వర్గం వాళ్ళే.
అందరూ అక్కడే ఆగండి.
మా నాయకుడు తల పగలగొట్టిన వాడు తల తీయకుండా ఎక్కడి నుంచి వెళ్ళాం సార్.
చూడండి, మేము రిమూవ్ చేసిందో పాపాత్ముడి విగ్రహాన్ని, వాళ్ళు పగలగొట్టిందో ధర్మాత్ముడి విగ్రహాన్ని. ఇంకో 2 రోజుల్లో ఇదే చోట కొత్త విగ్రహాన్ని పెట్టే పని మీద ఉండండి. రెండే రెండు గంటల్లో ఆ ఎదవలు ఎక్కడున్నా వెతికి వాళ్ళ మక్కలు ఎరగదన్ని విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించే పూచి నాది.
2 గంటల్లో అరెస్ట్ చేయలేదంటే
అంతవరకు మీరేమైనా చేసుకోండి, మేము అలా నుంచి వేడుక చూస్తాం.
మీ మాటలు నమ్మి వెళ్తున్నాం సార్. రండ్రా, రండి రండ్రా, వెళ్దాం పదండి పదండ్రా.
సార్ సార్, ఆ ఊరికి ఇప్పుడు మీరు వెళ్ళొద్దు సార్.
చాలా ప్రమాదకరమైన ఊరు సార్. తప్పు చేసి గుళ్ళోకెళ్ళి దాక్కుంటారు. గుళ్ళోకి పోలీసులు రాకూడదని వితండవాదం చేస్తారు సార్.
అందుకని చూస్తూ ఊరుకో.
2 ఏళ్ల క్రితం ఒక ఎస్ఐని ఇద్దరు కానిస్టేబుల్స్ ని గుళ్ళోపలే నరికి చంపేశారు సార్.
సార్, ఏదో రోజు వాళ్ళు టౌన్కి వస్తారు. అప్పుడు
వాళ్ళు నా మాట నమ్మి వెళ్ళిపోయారు.
సార్, ఆ వీడియో వచ్చిన నంబర్ని ట్రేస్ చేశాం. అది ఆ ఊరు వాళ్ళదే సార్.
సార్, మిమ్మల్ని రప్పించడానికి ఏదో ప్లాన్ చేస్తున్నట్టున్నారు సార్.
మీరెవరూ నాతో రానక్కర్లేదు, నేను చూసుకుంటాను.
సార్,
ఏయ్, తప్పుకో.
నేననుకున్నట్టే వాడు మన ఊళ్ళోకి వస్తున్నాడు.
వాడి తల, కాళ్ళు, చేతులు 6 ముక్కలు చేసి నీ ముందు పడేస్తా అన్నా.
ఏంటి సార్, మా ఊర్లోకి పోలీస్ జీపు రావడానికి భయపడుతుంది, మీరు ధైర్యంగా గుడి దగ్గరికే వచ్చేశారు.
ఏముంది, విగ్రహం పగలగొట్టింది మన ఊరి వాళ్ళే అని ఎవరో చెప్పుంటారు, అది నమ్ముచ్చావా?
గుళ్ళోకి తుపాకీ తీసుకెళ్ళకూడదు.
లోపలికి తీసుకెళ్తే పెద్ద దోషం అయిపోతుంది.
అయితే మరి కత్తి తీసుకెళ్ళచ్చా?
కత్తి పడ్డం తెలిస్తే తీసుకెళ్ళండి. అరే కత్తివరా. వెనకనే నాలుగు కత్తులు ఇస్తాను రా.
ఏంట్రా? ఏంట్రా ఏంటి?
ఎన్ని కార్లు, బస్సులు, ఆటోలు, కొట్లు అన్నిటినీ ఒక స్టాట్యూకి ధారపోశారు.
ఇక మీద అక్కడ ఏ యాక్సిడెంట్ జరగదు sir.
We are all IPS officers, behave like that.
Yes sir.
Diya, ఏం చేస్తున్నావు?
డాడీకి వచ్చిన మ్యారేజ్ ఇన్విటేషన్స్ లో విజయవాడ ఇన్విటేషన్స్ ని చూస్తున్నానమ్మా.
ఎందుకు?
నేను పని మీద విజయవాడ వెళ్తున్నాను, దానికి రీజన్ కావాలిగా.
విజయవాడకా? ఎందుకు?
ఒక వారంగా ఆయనకి కాల్ చేస్తున్నాను, ఫోన్ తీయడం లేదు. ఏం ప్రాబ్లమో అర్థం కాలేదు, అందుకే స్ట్రేట్ గా వెళ్ళి చూసొద్దామని.
తమాషాగా ఉందా? మీ నాన్నకి తెలిస్తే?
డాడీ తోటి ఈ పెళ్లి కూతుర్లంతా నా ఫ్రెండ్స్ అని చెప్పి అటెండ్ చేసొస్తానన్న సాకుతో వెళ్ళొస్తాను.
ఐడియా అంతా బానే ఉంది. ఇప్పుడు నేను నా మొగుడికి అబద్ధం చెప్పాలి.
అయితే నా మొగుడిని నన్ను చూడొద్దంటావా?
సరే, ఓ పంచి, ఇంకో 2 రోజుల్లో మీ నాన్న మలేషియా వెళ్తున్నారు. ఆయన వచ్చేలోగా నువ్వు వెళ్ళొచ్చే.
మామయ్య, రే మామయ్య.
ఏంటి?
నేను ఒక వారం విజయవాడ వెళ్తున్నాను, నువ్వు కూడా నాతో వచ్చేయ్.
నువ్వు విజయవాడకెళ్ళు, విదేశీ యాత్రలకెళ్ళు, నేను రాను.
ఏ?
నువ్వు బందగా ఫ్లైట్ లో ఎగిరిపోతావు. నా మొఖాన్న జనరల్ టికెట్ పాడేసి ట్రైన్ లో తోసి పాడేస్తారు.
నువ్వు నాతో ఫ్లైట్ లోనేగా వస్తున్నావు.
ఫ్లైట్ లోనా? నా దగ్గర పాస్పోర్టే లేదే, మరి నన్ను ఎలా ఎక్కిస్తారు?
రే లూజు, విజయవాడ వెళ్ళడానికి పాస్పోర్ట్ కావాలని నీతో ఎవడన్నాడు?
ఇదిగో యావద మొహం వాడే, పాస్పోర్ట్ లేకుండా ఎయిర్పోర్ట్ పక్క కూడా రానివరని చెప్పాడు.
Madam, Actually we are not providing flight ticket for these category people madam.
Sundaram, what is this?
That's why I told him.
ఎలాగో వచ్చి చావు.
ఏరా, రూపాయిన్నర టై కట్టుకుని పియ్య అన్న పేరుతో మా మామతో ఫ్లైట్ లో నువ్వు వెళ్ళొచ్చు, సొంత నేను వెళ్ళకూడదా?
No, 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 no. Actually, basic rules
నా దగ్గర రూల్స్ గురించి మాట్లాడుతున్నావు. నీ మొఖం ఫ్లైట్ కొంటాను రా. జై హింద్ రా, జై హింద్, జై హింద్,
జై హింద్.
ఏంటన్నా మార్కెట్కి తీసుకొచ్చావు?
అందరూ మిమ్మల్ని చూడాలంటున్నారు. అది కాక ఇది చాలా ముఖ్యమైన చోటు బాబు. మీరు రండి చెప్తానా. కూర్చోండి బాబు. మీ నాన్నగారు ఇక్కడే కూర్చుని ఇడ్లీలు తినేవారు బాబు.
అవునా?
ఇదిగో పాండు, అయ్యగారికి 2 ఇడ్లీలు తీసుకురా. చట్నీ సాంబార్ వద్దు.
చట్నీ సాంబార్ లేకుండా ఎలా తినమంటావన్నా?
నేను చెప్తా కదా. ఇదిగో మీ నాన్నగారు ఇడ్లీలో బీరు పోసుకునే తినేవారు.
ఆయన పరశురామస్వామి, నేను రామస్వామి. మజ్జిగే చాలు.
రేయ్ మజ్జిగ ఇడ్లీ.
తమ్ముడు, ఇడ్లీలో మజ్జిగ పోసుకొని తింటున్నావే, నీదే కులం?
ఏన్నా ఈ కాలంలో కూడా కులం గురించి మాట్లాడుతున్నారా? ఎవరు మారలేదా?
ఏ పెద్దోడా, నడి రోడ్లో నుంచి స్టెప్ వేయడం తెలుసు గాని ఫోన్ చేస్తే తీయడం తెలియదు. వెళ్ళమ్మా, వెళ్ళి ఏంటో అడిగిరా.
ఏ సుబ్రహ్మణ్యం, నేను ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళొస్తాను, ఏసీ గారు అడిగితే చెప్పు.
15 మందిని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసి రిమాండ్ చేశాం సార్.
ఇప్పుడు ఎందుకు ఫోన్ కట్ చేశారు?
అది
ఎందుకు ఫోన్ కట్ చేశారు?
నా కాకి షర్ట్కి మీ నాన్న ఖద్దరు షర్ట్కి పొత్తు కుదరదు. వచ్చేప్పుడు ఢిల్లీ ఎయిర్పోర్ట్లో మీ నాన్నని మీట్ అయ్యాను.
సార్,
నా కూతుర్ని కాపాడావన్న ఒకే కారణంతో నిన్ను వదిలేశాను. నా కూతురికి నువ్వు ఏ విధంగానూ తగినవాడు కాదని ఎప్పుడు గుర్తుంచుకో. ఇప్పుడు ఒక తండ్రిగా మాట్లాడాను, రాజకీయ నాయకుడిగా మాట్లాడించద్దు.
ఏ తండ్రి తన కూతురు లవ్ చేస్తుందని తెలిసాక అలాగా బాబు, నా కూతురు లవ్ చేస్తున్నావా బాబు, చాలా సంతోషం బాబు, అలాగే తీసుకెళ్ళిపోని చెప్తాడు. మా నాన్న చాలా డీసెంట్ కాబట్టి విషయం తెలిసినా నన్ను ఒక్క మాట అనలేదు.
కొంచెం దిగు.
ఎందుకు?
దిగు చెప్తాను. ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్ 1 కిలోమీటరే, స్ట్రైట్ గా ఊరికెళ్ళిపో.
ఏమండి? ఏయ్ ఏ రామస్వామి, ఏ ఐపీఎస్, రే పోలీస్, నువ్వెవరా నన్ను లవ్ చేయొద్దని చెప్పడానికి? నేను నలుగురిని లవ్ చేస్తాను. నువ్వే వచ్చి నన్ను తీసుకెళ్లేంత వరకు నేను ఇక్కడి నుంచి కదలను.
దియా, ఏంటమ్మా వచ్చేటప్పుడు జోడీగా వచ్చావు, ఇప్పుడు సోలోగా నుంచున్నావేంటి?
నిజంగా ఆయన లూజ్లా ఉన్నాడు మావయ్య. ఏవో పిచ్చి పిచ్చి కారణాలు చెప్పి నన్ను అవాయిడ్ చేసి వెళ్ళిపోయాడు.
లూజా? అతను షర్ట్ చాలా టైట్ గా వేసుకున్నాడే.
షర్టే టైట్ గా ఉంది కానీ మనిషి నీలా లూజ్ లా ఉన్నాడు.
పరువు తీస్తుంది. సరే అదంతా ఓకే, ముందు నువ్వు కారు ఎక్కు.
నేను రాను మావయ్య.
రమ్మంటున్నానుగా.
తనే వచ్చి నన్ను తీసుకెళ్లేంత వరకు నేను రాను.
అతను ఇప్పుడు రాడు, ముందు నువ్వు కారు ఎక్కు.
నేను రాను.
వీడిని చూస్తుంటే పెద్ద కిడ్నాపర్ లా కనిపిస్తున్నాడు.
నా మాట విను.
ముందు నువ్వు కారులో కూర్చో, నా మాట విను, కారు ఎక్కుతావా
ఎందుకు నన్ను బలవంతం చేస్తున్నావు? నేను రానంటే రాను,
ఏయ్
లేదా?
అంతే.
రేయ్, ఇట్రారా.
హలో హలో,
ఏంట్రా అమ్మాయిని చేపట్టుకోలేవుతున్నావు?
ఆ కాలు అయితే కింద పడద్దని చేయి పట్టుకుని లాగుతున్నాను.
ఒంటరిగా ఉన్న ఆడపిల్లని అల్లరి పెడుతున్నావు, ఎవడ్రా నువ్వు?
మావయ్య
ఎంత ధైర్యం, నన్ను పట్టుకొని మావయ్య అంటావా?
మంత్రి బామర్దిని లెంప మీద కొడతావా?
పోలీసులే కొడతావా?
నిన్ను చూస్తే మాలిష్ చేసేవాళ్ళ ఉన్నావురా.
ఈ ఏరియాలో నిన్ను మళ్ళీ చూశారా?
అయ్య బాబాయ్, మళ్ళీ చూడాలా?
హలో, బ్లూ క్రాసా? హైవేలో ఒక గజ్జి కుక్క దెబ్బలతో పడుంది, వచ్చి తీసుకెళ్తారా?
నువ్వు నాశనం అయిపోతావురా.
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ మా మావయ్య ఉండాలి, చూసారా?
నేనేనమ్మా నీ మావయ్యనే.
ఏంటి మావయ్య, ఎందుకు షర్ట్ చించుకుని ఇలా మారువేషంలో నుంచున్నావు?
అయ్యో,
రక్తం వస్తుంది, ఎవరైనా కొట్టారా?
ఆ వెధవ నన్ను కొట్టిన బాధ కంటే నువ్వేమీ తెలియనట్టు నటిస్తున్నావే, ఈ నొప్పి తట్టుకోలేకపోతున్నాను.
సరే సరే, వచ్చి కార్తీ.
నా వల్ల బండి తీయడం కుదరా.
మావయ్య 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 మావయ్య.